నమస్తే, welcome back to Shyamsoi channel. ఈరోజు రెసిపీ ఎర్ర గోధుమ నూక రాగి పిండితోటి upma చూద్దాము. ఎర్ర ఎర్ర గోధుమ నూకలోని ఫైబర్ ఉంటుంది. డయాబెటిక్ వాళ్ళకి షుగర్ తక్కువ, లెవెల్స్ తక్కువ ఉంటాయి. మీకు తెలుసు, రాగి పిండిలోనే iron ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని గీ వేసుకుందాం. ఒక మూడు స్పూన్లు గీ వేసుకుంటున్నాను. దీనిలోని తాలింపుకి కావాల్సినవి అన్నీ కూడా వన్ బై వన్ వేసుకోవాలండి. ఆవాలు, మీరు ముందుగానే అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకొని వేసుకోండి. నేనైతే వేయట్లేదు, మీరైతే వేసుకోండి. మినపప్పు, శనగపప్పు అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను నేను. జీలకర్ర చిన్న చిన్న స్పూన్ ఇది జీలకర్ర, రెండు మిర్చీలు అన్నమాట. మీకు ఇంకా ఘాటు కావాలంటే ఇంకో మిర్చి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తురిమిన ఆనియన్ ఆనియన్ హాఫ్ ముక్కే వేసానండి నేను. అదే చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నది. ఇది బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత చూడండి, ఒక కప్పు కప్పు గోధుమ ఎర్ర గోధుమ నూక చూసారు కదా. ఇది షుగర్ లెవెల్స్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. ఇది ఎర్ర గోధుమ నూక అంటాం కదా, ఇది చాలా బెస్ట్. మామూలు గోధుమ రవ్వ కన్నా ఇది చాలా బెటర్ అనమాట. చూసారు కదా, ఇది ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇందులోనే ఫ్లేము సిమ్లో పెట్టుకోండి ప్రజెంటు. ఇప్పుడు చూసారు కదా, ఇది ఈ కప్పుతో నేను వేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని శుభ్రంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది వేగేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి, అలా వేపుకోవాలి మనం. ఇందులోని ఒక గుప్పెడు కర్రీ లీవ్స్ వేసుకుందామండి. ముందు తాలింపులో వేసుకునే దానికన్నా ఇందులో ఇలా వేసుకుంటే కర్రీ లీవ్స్ మంచి స్మెల్ వస్తాయండి, భలే బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు మొత్తం కలిపి గోల్డ్ కలర్లోని చక్కగా వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇలా వేపుకున్నాం చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది కదా. అలాగా మనం వేపేది బాగా క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఒక కప్పు ఎర్ర గోధుమ నూకకి హాఫ్ కప్పు రాగి పిండి వేసుకుంటున్నాను ఇప్పుడు. చూడండి, ఈ రాగి పిండిని ఇందులో వేసుకోవాలి. వేసి దీన్ని కూడా అటు ఇటు ఒక రెండు నిమిషాలు మనం తిప్పాలండి, కలపాలి. కలుపుకోవడం వల్ల పిండి వేగుతుంది కదా, వేగటం వల్ల ఉండలు కట్టదు. అందుకనని ఇలాగా ఒక రెండు నిమిషాలే. ఇందులోనే క్యాజు కూడా వేసుకుంటున్నాను. ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఆ వేడికి ఉండకట్టదు. సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు వాటర్ వేద్దామండి. చూసారా, ఇది ఎర్ర గోధుమ నూక తీసుకున్న ఈ కప్పు అనమాట. ఒక కప్పు ఎర్ర గోధుమ నూకకి రెండున్నర కప్పులు వాటర్ నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నూక పెద్దది కనుక వేగటానికి అది కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది అనమాట. అందుకనే రెండున్నర కప్పులు తీసుకుంటున్నాను వాటరు. ఇప్పుడు ఈ చిన్న కప్పు అనమాట, రాగి పిండి తీసుకున్నాను కదా, దీంతో ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పులు వాటరు. మీకు అర్థమవుతుంది కదా. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎర్ర గోధుమ నూక అనుకోండి ఎగ్జాంపుల్, వన్ హండ్రెడ్ గ్రామ్స్ రాగి పిండి. అది గోధుమ నూకకి ఏంటంటే ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వాటర్ నేను వేస్తున్నాను. అది ఉడకటానికి కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటుంది అది నూక పెద్దదిగా ఉండటం వలన. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండ ఉండకుండా కలుపుకొని టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో, సరిపోకపోతే వేసుకోవాలి అది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని, సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఇలాగా చక్కగా మనకి ఎంతో చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను నేను. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్కి అయిపోద్దండి. చక్కగా ఇది ఉడికిపోయింది చూసారా. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా ఇంకా అంటే బాగా వాటరు ఇంకబెట్టేసి తీసామంటే ఇంకా రాయిలాగా అయిపోతుంది. ఇది కొంచెం చల్లగా అయ్యే కొలిది కొంచెం గట్టి పడుతుంది అనమాట. అందుకనే దీన్ని ఇలాగ ఇలా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు upma తినాలనిపిస్తుంది ఎవరికైనా. చూడండి, రెడీ అయిపోయింది. ఇది మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. నేను ఈ కప్పులో చూసారు, ఈ గాజు కప్పులోని కొంచెం ఈ బౌల్లోని క్యాజు రోజ్ పెటల్స్ వేసాను నేను, డ్రై రోజ్ పెటల్స్ వేసాను. ఇది ఒక షేప్ కోసం తీసుకొద్దామని చెప్పి నేను ఈ కప్పులో వేసి ఇలా పెట్టాను. దీనిపైన ప్లేట్ పెట్టి తిరిగి బోర్లించాలి, అప్పుడు షేప్ వచ్చేస్తుంది అనమాట చక్కగా. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. పైన రోజ్ పెటల్స్ పెట్టానండి. ఆ వేడికి మంచి ఫ్లేవర్ వస్తుంది, రోజు రోజ్ ఫ్లేవర్ వస్తున్నది. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది చాలా పోషకాల విలువ గల టిఫిన్ ఇది. చూసారు కదా, ఇది డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఇది కంట్రోల్ చేస్తుంది. ఎర్ర గోధుమలో ఒక రాగి పిండిలోని iron ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచి బ్రేక్ఫాస్ట్ ఇది. Thank you thank you for watching.